నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను సోనియా. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు టికెట్ల లొల్లి నడుస్తోంది. తెలంగాణ ఎన్నికల ఫలితాలతో వైసీపీ అధిష్టానం మేలుకొల్పింది. చాలా మంది సిట్టింగ్లకు టికెట్లు నిరాకరిస్తోంది. దీంతో ఆయా సిట్టింగ్ ఎమ్మెల్యేలు వేరే దారి చూసుకునే ప్రయత్నాల్లో పడుతున్నారు. మరోవైపు వైసీపీ నుంచి టీడీపీకి వలస వచ్చిన నాయకులతో తెలుగుదేశం శ్రేణుల్లో ఆందోళన కనిపిస్తోంది. దీంతో కొన్ని చోట్ల ఇబ్బంది తప్పడం లేదు. ఇటువంటి విశేషాల సమాహారం ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్న క్రమంలో ఆశావహ bjp నేతలు పార్లమెంట్ సీట్లు ఆశిస్తున్నారు. ఈ నేపథ్యంలో చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థిగా డాక్టర్ భాస్కర్ యోగి పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో జిల్లాలోని 4 నియోజకవర్గాల్లో bjp ఓటమిని చవిచూసింది. దీంతో స్థానిక సమస్యలపై గొంతు బలంగా వినిపించే స్థానిక అభ్యర్థులను నిలబెడితేనే గెలుపుకు అవకాశం ఉంటుందని bjp అధిష్టానం యోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థిగా డాక్టర్ భాస్కర్ యోగి పేరు సోషల్ మీడియాలో విరివిగా వినిపిస్తోంది. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో అందరికీ సుపరిచితుడు, రచయిత, వక్త, రాజకీయ విశ్లేషకులు డాక్టర్ పి భాస్కర్ యోగి పేరు పార్లమెంట్ అభ్యర్థిగా ప్రముఖంగా వినిపిస్తోంది. దానికి అనుగుణంగానే చేవెళ్ల పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉంటున్నారనే ప్రచారం జిల్లాలో విస్తృతంగా జరుగుతోంది. ఈ సందర్భంగా ఇప్పటికే పలువురు పార్టీ నాయకులు, అభిమానులు ఆయనతో చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. చిన్నప్పటి నుంచి భాస్కర్ యోగి ఆర్ఎస్ఎస్లో సంస్థలో ప్రముఖ పాత్రను పోషించారు. ప్రస్తుతం జాతీయ సాహిత్య పరిషత్ సంఘటన కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు. 2 దశాబ్దాలుగా ఈ ప్రాంతం నుంచి ఆధ్యాత్మిక, సాహిత్య, సామాజిక రంగాల్లో విశేషమైన సేవలను అందిస్తూ ప్రజలకు సుపరిచితులయ్యారు. కరీంనగర్ ఎంపీ, bjp మాజీ అధ్యక్షుడు bandisanjay, ఎంపీ, ఓబీసీ మోర్చా అధ్యక్షుడు డాక్టర్ కె లక్ష్మణ్తో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. పరిగికి ఎప్పుడు వచ్చినా భాస్కర్ యోగి ఇంటికి వెళ్లడం తప్పనిసరి. దీంతో ప్రస్తుత ఎన్నికలో భాస్కర్ యోగి పేరు వినిపిస్తోంది. చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో పరిగి, తాండూరు, వికారాబాద్, చేవెళ్ల, మహేశ్వరం, శేర్లింగంపల్లి, రాజేంద్రనగర్ నియోజకవర్గం ఉన్నాయి. ఇప్పటివరకు గెలిచిన నేతలు ఈ ప్రాంత అభివృద్ధిపై శ్రద్ధ వహించకపోవడంతో అధిష్టానం సైతం రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ప్రత్యేక దృష్టిని పెట్టినట్లు తెలుస్తోంది. ఆర్ఎస్ఎస్ సంఘ్ ఆశీస్సులు కూడా పుష్కలంగా లభిస్తున్నాయని బలంగా వినిపిస్తున్నాయి. దీనికి తోడు bjp అభిమానులు, కొన్ని స్వచ్ఛంద సంస్థలు, స్థానిక నాయకులు ఆయన అభ్యర్థిత్వాన్ని కోరుతున్నట్లు సమాచారం.
ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జిల్లాలోని 4 నియోజకవర్గాలకు చెందిన bjp పార్టీ అభ్యర్థులు ఓటమి చెందారు. పార్లమెంట్ ఎన్నికల్లో స్థానికులు నిలబడితే నియోజకవర్గాల గొంతుని బలంగా వినిపించే నాయకత్వం అవసరమన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. దీంతో భాస్కర్ యోగి పేరును పరిశీలనకు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. గతంలో congress నుంచి ప్రాతినిధ్యం వహించిన కొండా విశ్వేశ్వరరెడ్డి 2019 పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోయారు. అనంతరం కొండా విశ్వేశ్వరరెడ్డి బీజేపీలో చేరారు. కానీ ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పెద్దగా ప్రచారం చేయలేదు. bjp అభ్యర్థులు ఘోర పరాజయం పాలవడంతో పార్టీలో అంతర్మథనం ప్రారంభమైంది. ఈసారి ఎలాగైనా చేవెళ్ల పార్లమెంట్లో పాగా వేయాలని bjp అధినాయకత్వం ముమ్మరంగా కసరత్తు చేస్తోంది. అందులో భాగంగానే వికారాబాద్ జిల్లా పరిగి ప్రాంతానికి చెందిన భాస్కర్ యోగి పేరు చర్చిస్తున్నట్లు సమాచారం. దీంతో కొందరు స్థానిక నాయకులు ఈసారి ఎంపీ టికెట్ భాస్కర్ యోగికి వస్తుందని సోషల్ మీడియాలో బహిరంగంగానే పోస్టులు పెడుతూ ప్రచారం చేస్తున్నారు.